నారదుని పూర్వజన్మ వృత్తాంతం. వ్యాస, నేను ఈవేళ ఎందుకు నారదుడిగా ఉన్నానో నీకు చెబుతాను. నా చరిత్ర వింటే నువ్వు తెల్లబోతావు అని నారదుడు తను నారదుడెలా అయ్యాడో చెబుతాడు. నారదుడు ఒక దాసీపుత్రుడు. ఆయన తల్లిగారు చిన్నతనం నుంచి బాగా ఐశ్వర్యవంతులైన బ్రాహ్మణుడి ఇంటిలో ఊడిగం చేసేది. వాళ్ళ ఇండ్లు తుడవడం, వాళ్ళ గిన్నెలు తోమడం, ఆవులకు పాలు పితికి పెట్టడం మొదలగు పనులు చేసేది. తల్లి ఎక్కడికి వెడితే అక్కడికి వెళ్ళిపోతూ ఉండేవాడు ఆ పిల్లవాడు. బ్రాహ్మణుల ఇంటిలో తిరుగుతున్నాడు. వారు వేద వేదాంగములను చదువుకున్నవారు. ఆ ఇంటిలో వర్షాకాలంలో అటుగా వెళ్ళిపోతూ కొంతమంది సన్యాసులు చతుర్మాస్యం కని వచ్చారు. వస్తే అమ్మతో పాటు ఈ పిల్లవాడు కూడా అక్కడ ఉన్నాడు. రోజూ నువ్వు ఉదయమునే స్నానం చేసేసి వాళ్ళకి పీటలు వేయడం, దర్భాసనములు వేయడం, వాళ్ళ మడిబట్టలు తీసుకురావడం ఇటువంటి పనులు చేస్తూ ఉండవలసినది అని యజమాని ఈ పిల్లవానికి చెప్పాడు. దాసీపుత్రుడైన నారదుడు రోజూ స్నానం చేసి వాళ్ళ మడిబట్టలు తీసుకువచ్చి అక్కడ పెడుతూ ఉండేవాడు. వాళ్ళు సన్యాసులు. సన్యాసులు అంటే లోకమంతటా పరబ్రహ్మమును చూసేవాళ్ళు. వాళ్ళు ఆ పిల్లవాణ్ణి దాసీపుత్రునిగా చూడలేదు. ఐదు సంవత్సరముల పిల్లవాడు తమకు చేస్తున్న సేవ చూసి వారు తిన్నగా మిగి తినగా మిగిలినటువంటి ఉచ్ఛిష్టమును నారదునికి ఇచ్చేవారు. వాళ్ళు మహాభాగవతులు. వాళ్ళు తినగా మిగిలినటువంటి భాగవతము శేషమును తినేవాడు. ఆ వచ్చిన సన్యాసులు పొద్దున లేవడం, భగవంతుడిని అర్చన చేసుకోవడం, వేద వేదాంగములు చదువుకోవడం, వాటిని గురించి చర్చ చేసుకోవడం, మధ్యాహ్నం అయ్యేసరికి భగవంతుణ్ణి స్మరిస్తూ సంతోషంతో పాటలు పాడుతూ నాట్యం చేయడం చేస్తూ ఉండేవారు. ఆఖరికి చతుర్మాస్యం అయిపోయింది. వాళ్ళు వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వెళ్ళిపోతూ పిల్లవాడైన నారదుణ్ణి పిలిచి, అపచారంబులు లేక నిత్య పరిచర్య భక్తి యుక్తుడవై చపలత్వంబును మాని నే గొలువగా సంప్రీతులైన లై వారు నిష్కపటత్వంబున దీనవత్సలతతో కారుణ్య సంయుక్తులై ఉపదేశించిరి నాకు నిశ్శర్వ రహస్యోదార విజ్ఞానమున్.
ఆ పిల్లవానికి ఏమీ తెలియకపోయినా ఏ తాపత్రయం లేకుండా మనసులో వాళ్ళ మీద ఉన్న అపారమైన భక్తి చేత అతడు వారిని సేవించగా వారందరూ కూడా కారుణ్యమని చెప్పడానికి కూడా వీలు లేదు. మిక్కిలి వాత్సల్య చిత్తంతో నారదుణ్ణి వాళ్ళు పక్కన కూర్చోబెట్టుకుని వానికి కృష్ణ పరమాత్మ మీద ద్వాదశాక్షరి మంత్రమును ఉపదేశము చేసి ప్రణవోపదేశం చేసేసి ఆ పిల్లవానిని ఈ లోకమునందు మాయ ఎలా ఉంటుందో సత్యం ఎలా ఉంటుందో చెప్పేశారు. ఇంతకాలం అటువంటి వారిని సేవించి సేవించి ఉండడం వలన నారదునికి సత్పురుష సాంగత్యం కలిగింది. సత్సంగత్వ నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహ నిర్మోహత్వే నిశ్చలత్వం, నిశ్చలత్వే జీవన్ముక్తి. అటువంటి సత్పురుషులతో తిరగడం వలన హృదయం అంతా పరిశుద్ధి అయిపోయింది. వెంటనే ఈయనకు మనసులోకి వచ్చేసింది. చతుర్మాస్యం అయిపోయింది. ఆ సన్యాసులు వెళ్ళిపోయారు. తను లోపల ఆ శ్రీమన్నారాయణ్ణి తలుచుకొని పొంగిపోతూ రోజు అమ్మతో వెళ్ళేవాడు. ఒకరోజు చీకటి పడిపోయిన తర్వాత గృహ యజమానులైన బ్రాహ్మణులు ఆమెను పిలిచి పెరట్లోకి వెళ్ళి ఆవు ఆవుల పాలు పితికి పట్టుకొనిరా అని చెప్పారు తల్లిని. ఆ తల్లి ఆవుల పాలు పితుకుదామని వెళ్ళింది. అక్కడ ఒక పెద్ద త్రాచుపాము పడుకుంది. ఆవిడ చూడకుండా పొరపాటున దాని మీద కాలు వేసింది. త్రాచుపాము ఆవిడని కరిచేసింది. తల్లి చచ్చిపోయింది. అప్పుడు ఆ పిల్లవాడు అనుకున్నాడు, అమ్మయ్యా, నాకు ఉన్న ఒకే ఒక్క బంధం తెగిపోయింది. అమ్మ అన్నది ఒకర్తి ఉండడం వలన నేను ఈ ఇంట్లో అమ్మతో పాటు తిరగవలసి వచ్చింది. ఇప్పుడు నేను స్వేచ్ఛా విహారిని, అంతా ఈశ్వరుని చూస్తూ వెళ్ళిపోతాను అని వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోయి చివరకు ఒక మహారణ్యంలోకి వెళ్ళిపోయాడు. అక్కడ పెద్ద పులులు తిరుగుతున్నాయి, కూర సర్పములు తిరుగుతున్నాయి. ఆయన అనుకుంటున్నాడు, నాకు ఏమిటి భయం? ఈ లోకం అంతటా నిండి నిబిడీకృతమై శాసించే కారుణ్యమూర్తి అయిన శ్రీమన్నారాయణుడు ఇక్కడ ఉన్నాడని వాళ్ళు నాకు చెప్పారు. ఇక్కడ నా స్వామి ఉండగా నాకు ఏ ఆపద జరగదు అనుకున్నాడు. ఆ సమయంలో అతనికి విపరీతమైన దాహం వేసింది. అక్కడ ఒక మడుగు కనపడింది. అక్కడ నీళ్లు తాగి స్నానం చేసి, ఇక్కడ నా స్వామి ఒకసారి నాకు సాకారంగా కనపడితే బాగుండును అని ఒక రావి చెట్టు కింద కూర్చొని ద్వాద ద్వాదశాక్షరి మంత్రమును తదేకంగా ధ్యానం చేస్తున్నాడు. అలా ధ్యానం చేస్తుంటే లీలమాత్రంగా ఒక మెరుపులా శ్రీమన్నారాయణుని దర్శనం అయ్యింది. పొంగిపై పైనుంచి కిందికి మెరుపును చూసినట్లు చూశాడు. అంతే, స్వామి అంతర్ధానం అయిపోయారు. అప్పుడు ఆశీర్ ఆశీర్ ఆశరీరవాణి వినపడింది. ఈ జన్మలో సత్పురుషులతో తిరిగిన అదృష్టం చేత, వాళ్ళ మాటలు వంట పట్టించుకున్న కారణం చేత నీకు లీలామాత్ర దర్శనం ఇచ్చాను. నువ్వు చూసిన రూపమును అలా బాగా చూడాలి అని అను కోరుకుంటూ, నువ్వు నా గురించే చెప్పుకుంటూ, నా గురించే పాడుకుంటూ, నా గురించే మాట్లాడుకుంటూ తిరిగి తిరిగి దేహధర్మాన్ని అనుసరించి ఒక రోజున ఈ శరీరంను వదిలేస్తావు. అలా వదిలేసిన తర్వాత నిన్ను గుప్తంగా ఉంచుతాను. ఒకనాడు నువ్వు సాక్షాత్తుగా బ్రహ్మదేవుని కుమారుడిగా జన్మిస్తావు. ఆనాడు నీకు మహతి అనే వీణను బహుకరిస్తాను. దాని మీద నారాయణ స్తోత్రం చేస్తూ స్వేచ్ఛగా లోకముల యందు విహరిస్తావు. నీకీ కానుకను ఇస్తున్నాను అన్నాడు శ్రీమన్నారాయణుడు. ఆనాడు శ్రీమన్నారాయణుని దర్శనం చేస్తూ దేశమంతటా తిరిగి స్వామి గురించి చెప్పుకొని చెప్పుకొని దేహధర్మం కనుక ఒకనాడు ఈ శరీరం వదిలిపెట్టేశాను. వదిలిపెట్టేసి సంతోషంగా బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళిపోయాను. మళ్ళీ కల్పాంతమైపోయిన తర్వాత నారాయణుని నాభికమలంలోంచి మరలా చతుర్భుజ బ్రహ్మగారు సృష్టింపబడ్డారు. మొట్టమొదటి ప్రజాపతులను సృష్టించినప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు నన్ను సృష్టించారు. నాకు మహతి అనే వీణను ఇచ్చారు. ఆ వీణ సర్వకాలముల యందు భగవంతునికి సంబంధించిన సూత్రమే పలుకుతుంది. నేను ఆ నారాయణ నామం చెప్పుకుంటూ లోకం లోకములనంతటా స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటాను. నేను వైకుంఠమునకు వెళతాను, సత్యలోకమునకు వెళతాను, కైలాసమునకు వెళతాను. ఏ ఊరు పడితే ఆ ఊరు వెళ్ళిపోతాను. ఎక్కడికి వెళ్ళినా లోక సంక్షేమమునకు ఆవిష్కరిస్తాను. భగవంతుని శక్తి గురించి మాట్లాడతాను. అది తప్ప మరొకటి నాకు రాలేదు. వ్యాస, నేను ఇవాల్టికి ఇంతటి వాణ్ణి ఎందువల్ల అవ్వగలిగాను? ఒకనాడు దాసీపుత్రుడనైన నా నాకు నలుగురు సన్యాసులు ఉపదేశించిన జ్ఞానం ఇవాళ నన్ను ఈ స్థితికి తెచ్చింది. రెండో జన్మలో నారదుడిని అయిపోయాను. నువ్వు భాగవతమును, భాగవత కథను చెప్పగలిగితే విన్నవాడు ఉత్తర జన్మంలో ఎందుకు మహాజ్ఞాని కాలేడు, ఎందుకు భక్తుడు కాలేడు? అందుకని నువ్వు భగవద్భక్తి గురించి చెప్పవలసింది. దుర్యోధన ధృతరాష్ట్రుల గురించి ఎందుకు చెప్తావు?
చెప్పకపోయినా ప్రజలకందరకు వానిని గురించి తెలుసు. అందుకని భక్తి గురించి చెప్పు, భక్తికి ఆలవాలమైన భాగవతమును రచించు అన్నారు. అనగా ఆనాడు మహానుభావుడు వ్యాస భగవానుడు నారదుని మాటలు విని పొంగిపోయి, నారద, ఎంత గొప్ప మాట చెప్పావయ్యా! ఇప్పుడు నేను భగవంతుని గురించి, భగవంతుడి విశేషముల గురించి, ఈ బ్రహ్మాండముల ఉత్పత్తి గురించి, ఆయనను నమ్ముకున్న భాగవతుల గురించి, ఈశ్వరుడు వాళ్ళ వెంట పరిగెత్తి పరిగెత్తినటువంటి వృత్తాంతముల గురించి నేను రచన చేస్తాను. ఇది ఎవరు చదువుతారో, ఎవరు వింటారో వాళ్ళు నువ్వు తరించిపోయినట్లు తరించిపోతారు. అటువంటి భాగవతంను రచన చెయ్యడం ప్రారంభిస్తున్నాను అని ఆచమనము చేసి కూర్చో చేసి కూర్చొని వ్యాస భగవానుడు తన ఆశ్రమంలో భగ భాగవత రచన ప్రారంభం చేశారు. వేదవ్యాసుడిని నారద భగవానుడు ప్రార్థన చేస్తే ఆయన సలహా మేరకు వ్యాసుడు తన ఆశ్రమంలో భాగవతంను రచించడం ప్రారంభం చేశారు. దానిని మనం అదృష్టవశాత్తు మన తెలుగువారైన పోతనామాచార్యులు ఆంధ్రీకరించారు. శారదా నీరదీందు ఘనాసార పటీరమరాళ మల్లిక హరతుషార ఫేన రజతాచల కాశఫణీశ కుంద మందార సుధాపయోధి సితాతామర సామరవాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగానగా నెన్నడు గల్గు భారతి అని పోతన గారు ఆ శారదాదేవిని స్తోత్రం చేసి ఆంధ్రీకరించడం ప్రారంభం చేస్తే మహానుభావుడికి అలవోకగా పడిపోయాయి పదాలు. ఒక అద్భుతమైన ఆంధ్రీకరణం ఆ రోజున జరిగింది. అటువంటి భాగవతంలో శౌనకాది మహర్షులందరూ కూడా దీర్ఘ సత్రయాగం చేస్తున్నారు. సత్రయాగం అనే యాగం ఒక విచిత్రమైన యాగం. దీర్ఘ సత్రయాగం అంటే చాలా కాలం పాటు కొనసాగే యాగం. దానిని నైమిషారణ్యంలో చేశారు. ఎవరు ఋత్వికులుగా ఉంటారో వారే యజమానులుగా కూడా ఉంటే దానిని సత్రయాగం అని పిలుస్తారు. అటువంటి దీర్ఘ సత్రయాగం చేస్తున్నారు. దానికి అనువైన ప్రదేశంగా నైమిషారణ్యంను నిర్ణయించుకున్నారు. అది విష్ణు భగవానుని శక్తి ప్రకటితమైన క్షేత్రం. ఇరుసును ఆధారం చేసుకుని చక్రములు తిరుగుతూ ఉంటాయి. ఇరుసు విరిగిపోతే ఆ బండి పనికిరాదు. సంసారమునకు ఉండేటటువంటి నేమి ఏ ప్రాంతమునందు శిథిలమైపోయిందో అటువంటి పరమ పవిత్రమైన ప్రాంతమునకు నైమిషారణ్యమని పేరు. ఆ నైమిషారణ్యంలో చేసిన క్రతువు చాలా విశేషమైన ఫలితమును ఇస్తుంది. శ్రీ మహావిష్ణువు అనుగ్రహమునకు నోచుకున్న క్షేత్రం. అటువంటి చోట ఈ దీర్ఘ సత్రయాగమును చేసినట్లయితే బాగుంటుందని శౌనకాది మహర్షులందరూ కూడా ఈ యాగమును ప్రారంభం చేశారు. అక్కడికి సూత మహర్షి విచ్చేశారు.
ఒక కోయిల వచ్చిందనుకోండి, దానిని మనము పాట పాడాలని కోరుకుంటాం. ఒక నెమిలి చూసినట్లయితే అది ఒకసారి పురి విప్పితే బాగుండును అనుకుంటాం. ఎందుచేత అంటే పురి విప్పి ఆడుతున్న నెమిలి అందంగా ఉంటుంది. సుతుడు కనపడినప్పుడు, అయ్యా భగవంతుడి గురించి నాకు గురించి నాలుగు మాటలు చెప్పండి అని అడగకపోతే అలా అడగని వాడు చాలా దురదృష్టవంతుడు. సుతుడు పురాణ వాజ్మయము అంతా తెలిసి ఉన్నవాడు. అటువంటి వాడు వచ్చినప్పుడు ఆయన దగ్గర పురాణములలో ఉండే విశేషములను, హరికథామృతంను తెలుసుకుని గ్రోలాలి. అందుకని శౌనకాది మహర్షులు సుతుడిని అడిగారు, అయ్యా నువ్వు రోమహర్షుని కుమారుడవు, నీకు పురాణములలో ప్రతిపాది ప్రతిపాదింపబడిన విషయములు అన్నీ కూడా తెలుసు. శుకబ్రహ్మ చేత వచనం ప్రవచనం చెయ్యబడి భాగవతము నీకు కరతలామలకము. అందులో హరినామములు, హరిభక్తి, హరికథామృతము విశేషంగా ప్రవచనం చేయబడ్డాయి. ఏ భగవంతుని గుణములు వినడం చేత వేరొకసారి పుట్టవలసిన అవసరం కలగదో, ఏ భగవద్భక్తికి సంబంధించిన కథలను విని తీరాలో అటువంటి విషయములను కలిగి ఉన్న గ్రంథం భాగవతం. అటువంటి పురాణమును మాకు వివరించవలసినది అని అసలు జన్మనెత్తవలసిన అవసరం లేని పరమాత్మ కృష్ణ భగవానుడిగా ఎందుకు జన్మించాడు? అందున వాసుదేవునికి కుమారుడుగా ఎందుకు జన్మించాడు? అన్ని అవతారములలో వచ్చినట్లుగా కాకుండా అర్ధరాత్రి వేళ కారాగారంలో ఆ దేవకి వసుదేవులకు ఎందుకు జన్మించాడు? కంసుడిని ఎందుకు వధించాడు? తను వచ్చిన అవతార ప్రయోజనంను నెరవేర్చడంలో అంత విడంబము చేస్తూ అంతకాలం పాటు భూమి మీద తను ఉండి శత్రు సంహారం చేసి జరాసంధుడి వంటి రాక్షసులను సంహరించడంలో చాలా ఆశ్చర్యకరమైన లీలను లీలను ప్రదర్శిస్తాడు భగవానుడు. కన్నులు తెరవని కడు చిన్ని పాపడై దానవి చనుబాలు ద్రావి చంపే. కనురెప్ప పైకెత్తడం కూడా సరిగ్గా చేతకాని వయసులో ఉన్న కృష్ణ పరమాత్మ పూతన పాలు తాగి పూతన సంహారం చేశారు. అటువంటి వాడు జరాసంధుడికి పదిహే ఏడు మార్లు అవకాశం ఇచ్చాడు. పదిహేడు మార్లు జరాసంధుడు దండెత్తి వచ్చాడు. పదిహేడు మార్లు జరాసంధుడిని ఓడించి వదిలేశాడు తప్ప చంపలేదు. పద్దెనిమిదవ మారు జరాసంధుడు దండెత్తి వచ్చాడు. కృష్ణుడు పారిపోయాడు. యుద్ధంలో జరాసంధుడిని నిర్జించలేదు. కృష్ణలీలలు చాలా ఆశ్చర్యంగా ఉంటాయి. ఇంతమంది రాక్షసుల్ని మట్టు పెట్టినవాడు జరాసంధుడిని మట్టు పెట్టలేడా? జరాసంధుడు కనపడినప్పుడు ఎందుకు పారిపోయాడు?
ఈ లీలలు మాకు వినిపించవలసినది. ఎన్ని కోట్ల జన్మ జన్మ జన్మముల నుండియో భగవంతుని కథను విస్మృతి పొందడం చేత మేము మళ్ళీ మళ్ళీ అనేక యోనులయందు తిరుగుతున్నాం. ఇన్నాళ్లకు మాకు భగ భగవత్కథా శ్రవణం చేసే అదృష్టం పట్టింది. అందుచేత మహానుభావ శుకబ్ర శుకమహర్షి, ఈ భాగవత్కథలను కలిగినటువంటి అమృత స్వరూపము కనుక దానికి భాగవతము అని పేరు.